చెట్లు ఎలా వెళ్ళిపోయినాయో వాటర్కి, ఇదిగో మొత్తం వెళ్ళిపోయినాయి, చెట్లతో సహా కొట్టుకుపోయినాయి. ఇదిగో అదే కానీ మొత్తం మునిగిపోయినాయి, తెలిసిపోతుందిగా వీడియోలో, మొత్తం మునిగిపోయినాయి.
వచ్చేసినప్పుడు ఈ తోట అంతే.
తోట ఏం కనపడదు, కట్టపోయడానికి రెండు మూడు లక్షలు అవుతాయి
రెండు మూడు లక్షలు అయితే ఇప్పుడు ఆ కట్టపోయాలంటేనే.
మనం సెట్ చేయాలండి.
మరి
అయితే రైతు నష్టం మాత్రం తీర్చలేంది, పూడ్చలేంది.
అవును
దగ్గరుండి చిన్నపిల్లల్ని పెంచినట్టు పెంచుకొని సాగితే కానీ ఈ రకంగా రావు ఈ మొక్కలు.
అవును,
అటువంటి మొక్కలు ఈ రకంగా ఇదైపోయింది. చూడండి ఎలాగ అయిపోయినాయో.
బాగా ఇబ్బంది అయింది.
నేనే ఆశ్చర్యపోతున్నా, ఇప్పుడు ఇప్పుడు వచ్చా నేను తోటలోకి.
ఈ లోతు వచ్చింది మీ చేలో, ఈ లోతు వచ్చింది.
అబ్బా
దాని దాని మీద నుంచి వచ్చింది నీళ్ళు,
వీళ్ళ పెళ్ళి అయ్యి పాతికేళ్ళు ఏమో వీళ్ళ పెళ్ళి
అవును,
దాని మీద నుంచి వచ్చింది నీళ్ళు.
అయ్యి అసలు ఇదే వరద ఒక యాభై ఏళ్ళు,
యాభై యాభై ఏళ్ళ క్రితం అంటే మొత్తం డెబ్బై ఐదు
యాభై ఏళ్ళు మరి నేను నేను
నీకు.
వర్క్ చేస్తున్నావా? ఏనా మన మళ్ళీ తోట బాగు చేసుకుంటున్నావా మనమే? ఏమా బాగు చేసి వెళ్దామా మనమే? సరే సరే. ఏ Hari, come come come.
నేను అందుకే స్నానం అయిపోయినాడు అయిపోయి ఊరా.
జలాగా జలాగా హరి, కమాన్ కమాన్.
వెళ్ళు ఇప్పుడు వెళ్ళారు.
దా చేలోకి వెళ్దాం, దా మళ్ళీ తోటలోకి రా.
రా
అయ్యా
బాయ్ నాన్న, రా కమాన్ కమాన్. ఇప్పుడు చెట్లు ఎలా వెళ్ళిపోయినాయో వాటర్కి, ఇదిగో మొత్తం వెళ్ళిపోయినాయి, చెట్లతో సహా కొట్టుకుపోయినాయి. ఇదిగో ఇక కనపడే బ్రిడ్జి పైనుంచి వాటర్ వచ్చేసినాయి ఫుల్గా
పై నుంచి కాదు, అది తిరగేసింది. ఇటు ఇప్పుడు మీరు వచ్చేకెళ్ళే గుణం అయ్యే ఇటు తిరగేసింది.
మొత్తం.
అరే అట్లా అవుతుండే అటు
తిరగేయటంలో మూడు రోడ్లు నాగం చేసింది.
అరే అవును, అసలు మామూలుగా రాకపోకలు అంతరాయం బాగా. హరి వచ్చేయాలి నువ్వు, అక్కడ ఆటలు కాదు, నువ్వు ఇట్రా, డేంజర్ ప్లేస్ అది, ఇటు వచ్చేయి కమాన్. ఇదే మా మన బోరే ఇది, ఏమా మందాకి ఇది బోరు
మంద ఇది.
మొత్తం ఇక్కడ డ్యామ్ ఇరిగిపోయింది ఇది. వీడు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడే. పా చూడండి ఎలా కోసేసిందో వాటరు, ఏళ్లతో సహా సెటిల్ అయిపోయింది. ఇదంతా మొత్తం ఫెన్సింగ్ ఉండే చుట్టూ, ఇప్పుడు మొత్తం ఒక ఫెన్సింగ్ బోల్ కూడా కనపడలేదు, మొత్తం కొట్టుకుపోయినాయి. ఇది మల్లి తోట, చిన్న మల్లి తోట మొన్న వేసింది మనం పోయినసారి వీడియో పెట్టినట్టున్నాం మీకు. ఇది మొక్కలు కనపడుతున్నాయి, ఇవన్నీ డ్యామేజ్, ఇవన్నీ వెళ్ళిపోయినాయి, మొక్కలు లేవు. మళ్ళీ కొత్త అంట్లు వేయాలి, మొక్కలు మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి.
ఇప్పుడు ఈ చెట్లు చుట్టూ కొద్దిగా మట్టి అది దీపిచ్చేసి లైన్ చేయాలి. పోయిన చెట్లు మొత్తం మళ్ళీ వేయాలి. ఈ చేలో మొత్తం మొన్న మట్టితోలు ఇచ్చాం, మళ్ళీ రెండు రెండు లక్షలు అయినాయి. మళ్ళీ మళ్ళీ తోట అదేదని ఒక మూడు లక్షలు నాలుగు లక్షల దాకా డ్యామేజ్. ఇప్పుడు మొత్తం ఫెన్సింగ్ ఇవన్నీ మొత్తం మళ్ళీ వేసుకోవాలి. చూడండి ఇక్కడ మొక్కలు చూడండి ఎలాగున్నాయి. ఎకరానికి వచ్చేసి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల దాకా కౌలు ఉంటుంది ఇది వన్ ఇయర్ టూ ఇయర్స్ మొక్కలకి. చూడండి ఈ మొక్కలు మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. మళ్ళీ వీటిని మొక్కలన్నీ లైన్ చేసుకోవాలి, కొత్త అంట్లు వేయాలి మళ్ళీ. ఇక్కడ నుంచి కనిపించేది ఎకరం తోట అనమాట మాది. పాత వీడియో లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అది అప్పుడు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో అర్థమైంది మీకు. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి ఒకసారి. మొత్తం మేట వేసింది, ఇసుక పైకి తన్నేసింది అనమాట. మొక్కలు పూడిపోయేటట్టుగా ఇసుక వచ్చేసింది, మొక్కలన్నీ పూడిపోయినాయి. పైనుంచి అక్కడ కొట్టుకొని వచ్చేసింది, మళ్ళీ మొక్క మొక్కలు వేసిపోయింది. మామిళ్ళది కూడా కొద్దిగా డ్యామేజ్ అయిపోయింది అక్కడ పైన పై ముదురు మొక్కలు. చూడండి మొక్కలు పైకి కనిపిస్తున్న ఈ మొక్క చుట్టూ మట్టి తీసి ఏదైనా లైన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. కూలోళ్ళని పెట్టి మొత్తం తీపిచ్చాలి మట్టి. ఈ వరదలో మునిగిపోయి వరద తగ్గినాక ఇది పరిస్థితి అనమాట తోట. అటు వాగు వాగు ఇది వాగు కల్లి బాగా డ్యామేజ్ అయిపోయినాయి. కనిపించే మొక్కల వరకు మళ్ళీ ప్లాన్ చేసి ఏదో రకంగా అది ఉంటాయా మళ్ళీ కొత్త వేయాలా చూడాలన్నమాట. అయితే మట్టి అది తోలిచ్చాం కదా, ఏదైనా కానీ ఒక మూడు లక్షలు నాలుగు లక్షల దాకా లాస్ అనమాట. చూడండి ఇట్లాంటి రైతులు చాలామంది ఉంటారు ఈ సండ్రగూడెంలో. ఈ కూలోళ్ళని పెట్టి ఆ మొక్కల చుట్టూ మట్టి తీపిస్తున్నారు, పైకి లేపించి మళ్ళీ ఇది చేస్తున్నారు. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఉన్నాను. చూడు చేలోకి చెట్టు అట ఎక్కడి నుంచి కొట్టుకొచ్చిందో మరి ఇది.
పైగట్ల అంటయ్యా, పద్దెనిమిది వచ్చినాయి అంట.
పై దగ్గర నుంచి ఆ ముదురు మొక్కలు కూడా అట్లా కొట్టుకొచ్చినాయి
పైగట్ట కాడికి వెళ్ళిరా. నా మామయ్య అంటున్నాడు.
పెద్ద చెట్లు.
ఇప్పుడు ఇది ఈ పాత చుట్టూ మట్టి తీసి కొద్దిగా ఏదో లైన్ చేసి కాలువలు తీయాలి తర్వాత.
అక్కడ చూడు ఇట్లు పోయినాయి.
ఇది మా మామయ్య గారు వాళ్ళ తోట అనమాట. ఇది ముదురు తోట చూడండి, ముదురు తోట కూడా ఎలా అయిపోయిందో. అటువైపు బాగానే ఉన్నాయి కానీ ఇటు వాగు పక్క దగ్గర మొత్తం డ్యామేజ్ అయినాయి. ఇటు ఈ మొక్కలు మొత్తం పాడైపోయినాయి. ముదురు తోట ఇది చూడండి, అరలు ఎలా ఉన్నాయో, నీళ్ళు ఎలా పారినాయో. చుట్టూ పక్క వాగు మొత్తం ఇట్లా వచ్చేసింది. ఏ చిట్టిగా, ఓయ్ ఓయ్ ఏంటి గన్ను గన్ను తీస్తున్నావు నువ్వు? చూడండి మొత్తం చెట్లు మొత్తం నేలమట్టం అయిపోయినాయి. ఇలా మనుషులను పెట్టి మొక్కలు పైకి లేపుతున్నారు చుట్టూ మట్టి తీసి. బాగున్నావా?
బాగున్నా.
వెరీ గుడ్. ఉన్నాయి
కట్టలేదు వీళ్ళు.
అదేలే.
ఎవరి కొత్త మిషన్లు అయ్యి. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇది ఇట్లా ఎత్తి కాలువలు తీయాలా ఎట్లా?
కాలువ దున్నిచ్చి
ఇది అయ్యాక దున్ని వాళ్ళు రోటా ఎర్ర పెట్టి దున్నిచ్చి
రాటాయిటర్ పెట్టి మా మామయ్య గారిన
దున్నిచ్చి ఎటు సదరంగా వచ్చింది చూసి దాన్ని బట్టి లాక్కోవటమే.
కాలువలు లాక్కోవటం.
పొలం అయితే అట్లా ఆగేసి
అంతే ప్రస్తుతం. ఇట్లా చాలా మంది రైతులు ఇది అయ్యాము
ఈ వాగం రెండు రోజులు కానీ మంద ఎక్కువ నట్టం ఏడ మందన్నది కాదు, ఆ కొమ్మరోళ్ళు అటు అటు
మంద బాగా. ఇప్పుడు మనం ఆ మట్టి అది తోలిచ్చి రెండు లక్షలు మళ్ళీ ఏదైనా కానీ రెండు మూడు లక్షలు లాస్ మనకి
తాంబే దగ్గరికి
మనకి ఏదన్నా కానీ మరి
ఫుల్గా. ఆ ఫెన్సింగ్ రాయి ఒక్కడు కనపడుతుందిగా, మొత్తం వెళ్ళిపోయింది వారికి వెళ్ళిపోయి.
వారికి లేవు.
అసలు అసలు
నీళ్ళ నీళ్ళన్నా ఏడగా ఉండి ఆడ ఆడొకటి ఉండి నీళ్ళు తగ్గాల.
కొన్ని కొన్ని తగులుతాయి రేపు మనం మట్టి
అది అంత నీట్గా ఉంచేవాడు తెలుసుగా మామయ్య. అసలు అంత తీర్చిదిద్దినట్టు బొమ్మరిలాగా ఉంది.
ఎక్కడ అసలు
మొన్న వీడియో తీశాను, ఇప్పుడు వీడియో తీశాను. ఆ వీడియోకి వీడియోకి డిఫరెన్స్ మామూలుగా మామూలుగా మారిపోయింది.
ఎక్కడ పోల్చి పానిచ్చేవాడు కాదు. పోయిన కాడ తీగ వేయటం జాగ్రత్తగా.
అవును,
ఇది శాఖం వచ్చా తీగని
ఇరవై ఇరవై ఏళ్ళ తర్వాత అంతకుముందు వరద ఎప్పుడు వచ్చింది ఇట్లా ఈ రకంగా?
ఇది జరిగింది. నేను చిన్నపిల్లకన్నప్పుడు చూడు ఈ గడ్డ ఎక్కటం,
అబ్బాబ్బా. ఆ పైగడ్డ ఆ పైకి ఎక్కేసినాయి అప్పటికి.
నాన్న నాన్న ఇక్కడ కింద దున్ని నాగల పైన పెట్టి నాగల పోయింది.
చాలే అందరినీ నోరు మూపిటానికి గురించి చంద్రబాబు ఎత్తే వాళ్ళ గొడవ వాళ్ళ గొడవ అన్నారుగా, నోరు మూపిటానికి కురిసింది.
మళ్ళీ ఇప్పుడు కురిసింది. ఈ మధ్యలో కూడా కురుస్తుంది కానీ పట్టిపోతున్నాయి.
అదేలే
కాదు తెలమొహం వేస్తున్నారు ఈ మాట అంటే.
అదే అది
ఇదే దిమ్మ పెట్టేసింది, ఇంకా ఎందుకంటే ఎక్కువ వేసింది.
అదేలే. నువ్వు పదేళ్ళ సంవత్సరాలు అప్పుడు వచ్చింది ఇది.
ఈ గడ్డ ఎక్కటం మాత్రం అప్పుడు చూసా నేను, ఇప్పుడు చూసా.
అదేలే మా మామూలు విషయం కాదు. అమ్మో ఇంత వరద మేము నాకైతే అసలు ఎప్పుడు తెలియదు ఇటువంటి వరద ఎట్లా వచ్చిద్దని. ఏ చిటికి ఎట్రా నాన్న. మామూలుగా ఎకరం తోట మంచిదైతే డెబ్బై వేల నుంచి ఎనభై వేల దాకా ఉంటుందిగా.
ఎనభై వేలు ఎకరమే లక్షన్నర
ఎకరం లక్షన్నర ఉంది అప్పుడు.
లక్ష
అక్కడ బలారా తీసుకుంది
ఏమో నేను
లక్ష అవి కాదులే.
అయితే ఇది మా అయ్యి మన పది చెట్లు కలపాలి ఒక చెట్టు.
ఉంది. ఇప్పుడు కూడా పూలు తెగుతున్నాయి. అది
అది ఎంత ఉంటుంది తోట ఇక్కడ ఎకరం మల్లి తోట కవులు?
ఐదు
మాట్లాడు.
ఇప్పుడు ఈ ఈ తోటలో ఎంత ఉంటాయి ఇప్పుడు రేట్లు ప్రజెంట్
తోటలు అయితే శివాలయంకి వెళ్ళి అయితే లక్షన్నర, ఇటైతే ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, లక్ష, డెబ్బై ఏళ్ళు తోటలను బట్టి ఇస్తున్నారు.
ఎకరం? అదేలే అదేలే
తీసుకునే వాళ్ళు అటు తీసుకుంటున్నారు.
అదేలే. అటువంటి తోటలో ఇలా అయిపోయినాయి.
కుంట తోటలు అయితే ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు.
రైతులకి చాలా నష్టం అనమాట, మామూలుగా కాదు, చెప్పుకోలేని నష్టం అనమాట.
ఏం సార్ మాట్లాడు.
ఇప్పుడైతే వరద వచ్చి బాగా ఇబ్బంది అయిపోయింది.
ఈ గవర్నమెంట్ వారు సహాయం చేసేది కూడా పెద్దగా ఏం లెక్కలోది కాదు వీళ్ళకి. కాకపోతే చేస్తున్నందుకు హెల్ప్ చేస్తున్నందుకు హ్యాపీ, సంతోషమే.
అంతే అంతే.
కాకపోతే ఓడ్చలేని లాస్ అనమాట ఇది.
బాగా
గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే కొద్దిగా ఇస్తారు, కాకపోతే
ఇస్తేనే లేకపోతే ఈ పని చాలా అయింది.
వాళ్ళు ఇచ్చే అసలు లెక్కలే కావు.
నాకు తెలిసి వాళ్ళు ఇచ్చే అసలు లెక్కలో కాదు.
అవును,
వాళ్ళు
అంటే మీకు అర్థం కావాలని చెప్తున్నా ఈ మాట.
చాలు
రైతులు ఎంత లాసిపోయింది,
వాళ్ళు ఇచ్చే మన మేము చేసే చాకరీ చాలు
చాలు.
గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వాలంటే అసలుకి చాలా సరిపోతుంది రైతులకి.
చాలు ఈ చాలు ఇప్పుడు చేసే పని చాలు.
ఆ నష్టం అంతా రైతులే భరించుకోవాలి. అది ఇది కాకపోతే వరదాస భక్తిగా ఏదో ఒకటి సాయం చేస్తున్నారు, అది కూడా కాదనేది లేదు గవర్నమెంట్ వాళ్ళు.
వీటిలో సగం కూడా ఇస్తారు ఈరోజు. అవును
కాకపోతే రైతు నష్టం మాత్రం తీర్చలేంది, పూడ్చలేంది.
అవును,
అది వీటిని దగ్గరుండి చిన్నపిల్లల్ని పెంచినట్టు పెంచుకొని సాగితే కానీ ఈ రకంగా రావు ఈ మొక్కలు.
అవును,
అటువంటి మొక్కలు ఈ రకంగా ఇదైపోయింది చూడండి ఎలాగ అయిపోయినాయో
బాగా ఇబ్బంది అయిపోయింది. కనపడకుండా వరద వచ్చింది, మొక్కలు కనపడకుండా వచ్చింది వరద.
బాగా. అవునవును, అసలు నేనే ఆశ్చర్యపోతున్నా ఇప్పుడు ఇప్పుడు వచ్చా నేను తోటలోకి.
ఈ రోజు వచ్చింది, ఇంకా ఈ రోజు వచ్చింది మీ చేలో, ఈ రోజు వచ్చింది.
అబ్బా
దాని దాని మీద నుంచి వచ్చింది నీళ్ళు,
వీళ్ళ పెళ్ళి అయ్యి పాతికేళ్ళు ఏమో, వీళ్ళ పెళ్ళి
అవును,
దాని మీద నుంచి వచ్చింది నీళ్ళు.
అయ్యి అసలు ఇదే వరద ఒక యాభై ఏళ్ళు,
యాభై యాభై ఏళ్ళ క్రితం అంటే మొత్తం డెబ్బై ఐదు
యాభై ఏళ్ళు. మరి నేను నేను ఎంత ఉంటా, ఏడెనిమిదేళ్ళు.
నీకు కంప కనపడుతుందా? కంప మీద నుంచి పైకి వచ్చింది నీళ్ళు, కంప మీద నుంచి పైకి వచ్చింది చూడండి.
మొత్తం డెబ్బై ఐదు ఏళ్ళ సంవత్సరం క్రితం వచ్చింది ఇది.
ఆ కంపది అటు అది ఎత్తు, ఆ కంప మీద నుంచి వచ్చింది.
ఇదే
పట్టూరు పడది నాకు కొద్ది గుర్తురాబా
అది ఆ కంప మీద నుంచి పైకి
ఇది ఈ కంప మీద నుంచి ఇట్లా పైకి వచ్చింది అనమాట.
మనవడా, పట్టూరు పడింది నాకు కొద్ది గుర్తు. పడ్డాక మూడు నాలుగేళ్ళకి వచ్చింది నేను చెప్పిన వరద.
వరదలేదు. చూడు వాగులు అప్పుడు ఒకసారి వచ్చింది.
రెండు మూడు లక్షలు అయితే,
అంతే
కట్టపోయడానికి రెండు మూడు లక్షలు అవుతాయి
రెండు మూడు లక్షలు అయితే ఇప్పుడు ఆ కట్టపోయాలంటేనే.
ఉంది.
మనం సెట్ చేయాలంటే.
మరి చాలా పొలం చాలా పోయింది ఇటు.
అవునవును, ఇదిగోండి చూడండి ఎలా కోసేసింది వాటర్. ఇక్కడ నుంచి రెండు మూడు సార్లు పోయినాయమ్మా, రెండు మూడు సార్లు పోయి ఉంటాయి ఇక్కడ నుంచి మన.
రెండు పోతుంది
రెండు సార్లు రెండు సార్లు వాడ కలిసిపోయింది అన్నమాట ఇట్లా వాటర్ నీళ్ళల్లో ఈ మట్టి రెండు సార్లు పోయినాయి.
పైకి పోయింది
మళ్ళీ దీన్ని మొత్తం మళ్ళీ మట్టి తోలి దాన్ని మళ్ళీ ఫెన్సింగ్ చేసి చేయాలంటే
రెండు సార్లు ఆ రెండు సార్లు లెవెల్లోకే పోయినాయి.
అంతే.
అదే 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 ఈ తోట నుంచి రెండు సార్లు మందం అంటే ఈ సార్లు ఒకటి అంటే ఈ సార్లు ఒకటి, ఈ గ్యాప్లో రెండు సార్లు పోయింది అనమాట.
అది అక్కడ
ఇట్లా మీకు అర్థమవుతానికి చూపిస్తున్నా.
రెండు సార్లు పోయినాయి.
మళ్ళీ ఇక్కడ మట్టి తోలించుకొని ఫెన్సింగ్ చేసి మళ్ళీ మొక్కలు వేసి పెంచి వీటితో కలపాలంటే ఎంత ఖర్చు అవుతుంది చూడండి.
అన్ని అది ఒడ్డు, ఒడ్డు అది అది ఆ ఒడ్డు,
అది ఇది ఇక్కడ కలిగి కనబడిన ఒడ్డు, ఇది
అది అసలు
ఆ ఒడ్డు అది ఆడకే ఆడకే
పొలం ఒడ్డు. ఓకే ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఈ ఒడ్డు కాడ నుంచి ఇదంతా పోయిందనమాట ఈ రెండు మూడు సార్లు. అది ఇట్లా కోసేసింది మొత్తం.
చెట్టు ఆడ ఓ అక్కడ.
ఆ, ఆ.
ఇట్లా రైతులు చాలా నష్టపోయారు అన్నమాట.
మంద ఎక్కువ నట్టం మన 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 ఊళ్ళో.
బాగా బాగా ఈ చండ్రగూడలో మొత్తానికి మాది ఎక్కువ ఎఫెక్ట్ అయింది అనమాట, ఇది వాగు పక్కన ఉండడం వల్ల.
ఇది
దాని అమ్మో అది అంత తోలాలని చాలా.
ఈ రకంగా అంటే
రేగుముళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఆ ఫ్లో ఆ రకంగా వచ్చినప్పుడు ఇక్కడికి అక్కడికి అదృష్టం అయ్యేది, ఇక్కడ ఆగిపోయింది. ఇక ప్రధానంగా మొక్కలు అవి కోలుకునేటట్టు చేసుకోవడమే మనం.
తోట కనపడలా, వరద వచ్చినప్పుడు తోట కనపడలా.
అదే కానీ మొత్తం మునిగిపోయింది, తెలిసిపోతుంది కదా వీడియోలో, మొత్తం మునిగిపోయినాయి.
ఒడ్డు వేసినప్పుడు ఈ తోట
తోట ఏం కనపడుద్ది ఇంకా? మరి ఏం చేస్తున్నారు నువ్వు ఇక్కడ? వర్క్ చేస్తున్నావా? ఏనా మన మళ్ళీ తోట బాగు చేసుకుంటున్నావా మనమే? ఏమా బాగు చేసి వెళ్దామా మనమే? సరే సరే.
తీసేస్తున్నా, మళ్ళీ కొట్టుకొని చేస్తున్నా.
వీళ్ళకెందుకు ఓదారం?
కూడా రాలేదు, మోసలు పెడుతూనే ఉన్నారు.
మూతలు పెడతానే ఉంది.
ఇంటికి రాముంది
ఇంటి రాముంది మళ్ళీ పువ్వు మీద ఎత్తు వచ్చింది, ఈ లోతు వచ్చింది పువ్వు మీద.
అదే మొదలు
స్కూల్లో నుంచి కూడా వెళ్ళిపోతున్నాయా?
పువ్వు కాదు, పువ్వు నుంచి వెళ్ళాక ఎంతే ఉంది ఇక ఒడ్డు. అప్పుడు అప్పుడు వెళ్ళి కొట్లని పెట్టి మట్టి పోశారు, ఆ రేత్రే పోశారు.
ఆ రేతిరి పోసారులే,
ఎట్టే పోస్తుంది
ఆ రేతిరి కాడే పోసారంట.
ఆ రేత్రి కాడ కొట్లు
అరా ఏడ బొంగబడిందంట తూమెమ్మటాయి, బొంగబడి తెప్ప
ఆ తూ అది మన ఇది ఉందా,
బాగానే చేసింది.
ఇది మొత్తం
ఏడను నువ్వు చెప్పిన మూల.
లాగి పట్టి మట్టిలో.
ఆ మూల బాగానే ఉంది. ఆ మూల బాగానే, ఆ మూల వరకు బాగానే వచ్చేది.
అవును.
మూల కర్రలు పోయింది అది.
మొక్కలు లేపుకొని దాని మీద సర్దు సర్దుకోవడం అనమాట.
అవును.